Audio Jungle.
ముఖ్యంగా పెద్ద ఎత్తున ఒక పండుగలాగా కార్మికులు ప్రపంచ దేశాల్లోనూ మన రాష్ట్రంలోనూ దేశంలో జరుపుకుంటా ఉన్నారు. దానిలో భాగంగానే సిఐటి మెయిన్ బజార్లో బహిరంగ సభ జరుగుతూ ఉంది. దానికి అందరూ ఉండి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతూ రాఘవలు. Salute! Order! Salute! Order! Salute! వర్ధిల్లాలి మేడే! వర్ధిల్లాలి మేడే! వర్ధిల్లాలి మేడే! వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత! జిందాబాద్ CITU! CITU! CITU!
వర్ధిల్లాలి జెండా, వర్ధిల్లాలి మే డే, వర్ధిల్లాలి మే డే.
వర్ధిల్లాలి.
ఈరోజు చాలా విషయాలు పెద్దలు మాట్లాడారు. ఇప్పుడు ఈ గత మేడేకి ఇప్పుడు మేడేకి ఉన్నటువంటి గతంలో కార్మిక వర్గానికి హక్కులు ఉన్నాయి. ఆ హక్కులు జరుపుతాం. ఇప్పుడు ఏంటంటే ఉన్న హక్కులు పోతున్నాయి. మోడీ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మనకి యూనియన్ పెట్టుకునేటువంటి హక్కు లేదు. యూనియన్ పెట్టుకోవాలంటే కనీసం 300 మంది కార్మికులు యూనియన్ పెట్టుకోవడానికి వీల్లేదు. ఎస్ఈజెడ్ల పేరుతో యూనియన్ పెట్టడానికి వీల్లేదు. ఇలా యూనియన్లు పెట్టుకోకుండా నిర్ణయించడం అనేటువంటిది మనం యజమానులు కూర్చొని ప్రతి సంవత్సరం 2 ఏళ్లకో 3 ఏళ్లకో ఒకసారి అగ్రిమెంట్లు చేసుకొని మాకు ఎంత.
మేడే సందర్భంగా ఈరోజు ఇక్కడ బహిరంగ సభ జరుగుతూ ఉంది. ఈరోజు ఉదయం నుంచి మంగళగిరి పట్టణంలో దాదాపుగా 40 కేంద్రాల్లో సిఐటియు సిపిఎం జెండాలని, అరుణ పతాకాలని వందలాది మందితోటి పెద్ద ర్యాలీ చేసుకుంటూ అన్ని సెంటర్లోనూ జెండాలు ఆవిష్కరించడం అనేటువంటిది జరిగింది. ఈ సందర్భంగా మేము ఒకటి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మేడే అనేటువంటిది అత్యంత పెద్ద పెట్టుబడిదారి దేశమైనటువంటి, అత్యంత సామ్రాజ్యవాద దేశమైనటువంటిది, ప్రపంచంలో అన్ని దేశాల మీద పెత్తనం చేయాలని కాంక్ష కలిగినటువంటి సామ్రాజ్యవాద దేశంలో చికాగో నగరంలో 1886లో కనీస మేము 8 గంటలే పనిచేస్తాం, 12 గంటలు 14 గంటలు పనిచేయమని చెప్పేసి 8 గంటల పనిదినం కోసం పెద్ద ఎత్తున ఆందోళన జరిగినటువంటి నేపథ్యంలో, అక్కడ జరిగినటువంటి బహిరంగ సభ మీద కాల్పులు జరిపినటువంటి నేపథ్యంలో అప్పుడు కార్మిక రక్తంలోంచి తడిసినటువంటి జెండా ఎర్ర జెండా.
ఆ రోజు నుంచి ఈ రోజు దాకా కార్మికులు, కష్టజీవులు ఎక్కడున్నా, ప్రపంచంలో ఏ దేశంలో ఉన్నా పోరాటాలకు గుర్తుగా, ఉద్యమాలకు గుర్తుగా ఎర్ర జెండాను ఎగరేస్తారు అనేటువంటిది మనం దృష్టిలో పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఈ సందర్భంగా సిఐటియు సిపిఎం చెప్తా ఉంది. ఏం చెప్తా ఉందంటే, ఈరోజు భారతదేశానికి స్వతంత్రం వచ్చి 75 సంవత్సరాలు అయింది. ఈ 75 సంవత్సరాల కాలంలో మనం కనుక పరిశీలించే పనైతే అసంఘటిత రంగ కార్మికులకు కనీస వేతనాలు లేవు. సుప్రీంకోర్టు చెప్పింది, ఒక సాధారణ కుటుంబం బతకాలంటే 26,000 రూపాయలు కనీస వేతనం ఇవ్వాలి, అసంఘటిత రంగ కార్మికులకి 26,000 రూపాయలు కనీస వేతనం ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. ఆ డిమాండ్ని కేంద్ర ప్రభుత్వం అమలు జరపట్లేదు. కనీస వేతనం అందరికీ ఇవ్వాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు పని గంటలను కనుక చూస్తే పని అయితే 8 గంటల పనిదినం ప్రభుత్వ రంగంలో ఉంది తప్ప ప్రైవేట్ రంగంలో ఎక్కడ 8 గంటల పనిదినాలు లేదు. లేకపోగా ఈరోజు కార్పొరేట్ సంస్థలు చెప్తా ఉన్నాయి, వారానికి 90 గంటలు పనిచేయాలట. వారానికి 90 గంటలు అంటే ఎన్ని గంటలండి? ఈరోజు వారానికి 90 గంటలు అంటే రోజు 12 గంటలు పనిచేయాలని చెప్పేసి కార్పొరేట్ సంస్థలు చెప్తున్నాయని చెప్పేసి అంటే మనం ఎక్కడ పోతున్నాం అనేటువంటిది పరిశీలించాల్సిన అవసరం ఉంది. మేడే సందర్భంగా భారతదేశానికి స్వతంత్రం వచ్చి నరేంద్ర మోడీ మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఈరోజు ప్రైవేటీకరణ అనేటువంటిది జోరందుకుంటా ఉంది. భారత రాజ్యాంగంలో భారతదేశ ఆర్థిక వ్యవస్థ కీలకమైనటువంటి ప్రధానమైన అంశాలు కనుక మనం చూసే పని అయితే ప్రభుత్వ రంగం. ఈ ప్రభుత్వాన్ని కారు చౌకగా కార్పొరేట్ సంస్థలకు అప్పచెప్తూ ఉన్నారు. ఎల్ఐసి, జిఐసి, అదేవిధంగా విశాఖ ఉక్కు అన్నింటినీ ప్రభుత్వ రంగాన్ని మొత్తాన్ని కారు చౌకగా ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్తూ ఉన్నారు. ఈ విధానాలకు వ్యతిరేకంగా మేడే స్ఫూర్తితోటి భవిష్యత్తులో ఈ ప్రభుత్వాలకి ఈ విధానాలకు వ్యతిరేకంగా పోరాటాలు చేస్తామని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
పట్టణంలో ఉదయం తెల్లవారుజాము నుంచే 6 గంటల నుంచి మున్సిపల్ యూనియన్ జెండాల ఆవిష్కరణ ప్రారంభమైంది. మంగళగిరి పట్టణంలో సుమారుగా 27 జెండాలని ఈ సందర్భంగా ఆవిష్కరించుకోవడం జరిగింది. ఈరోజు కార్మిక వర్గం అన్ని చోట్ల ఉవ్వెత్తున ఉద్యమాల్లోకి వస్తూ ఉన్నారు. మంగళగిరి పట్టణంలో కూడా కొత్తగా క్లాప్ ఆటో డ్రైవర్స్ యూనియన్, అట్లాగే AIIMS ambulance union, AIIMS workers and employees union, ఇట్లాగా అనేక యూనియన్లు ఈరోజు వస్తూ ఉన్నాయి. పాత యూనియన్లు ఉన్నాయి. ఆ పాత యూనియన్లు కొత్త యూనియన్లు కలిసి కార్మిక వర్గం పెద్ద ఎత్తున ఈరోజు మేడే కార్యక్రమంలో పాల్గొన్నారు. మేడే ఈరోజు దేశవ్యాప్తంగా మొత్తం ప్రపంచవ్యాప్తంగా మేడే కార్యక్రమం జరుగుతూ ఉంది. మేడే అంటే ఈరోజు ప్రపంచ కార్మికులందరూ కూడా దీక్షా దినం. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా కూడా 200 దేశాల్లో కార్మిక వర్గం మేడేని జరుపుకుంటూ ఉన్నారు. ప్రపంచంలో కమ్యూనిస్టు పార్టీలు అధికారంలో ఉన్న దేశాల్లో ఈరోజు అధికార లాంఛనాలతో మేడే జరుగుతూ ఉంది. మిగతా దేశాల్లో కార్మిక వర్గం మేడేని జరుపుతూ ఉన్నారు. చైనా లాంటి చోట్ల వారం రోజులు కమ్యూనిస్టు పార్టీ వారోత్సవాలు, మేడే వారోత్సవాలు జరుపుతూ ఉంది. మన పక్కనే ఉన్నటువంటి శ్రీలంక, మన పైనే ఉన్నటువంటి నేపాల్ దేశాల్లో కూడా ఈరోజు కమ్యూనిస్టు పార్టీ అధికారంలో ఉండి అధికార లాంఛనాలతో కమ్యూనిస్టు పార్టీ మేడే ఉత్సవాలని జరుపుతూ ఉంది. ఇటువంటి మేడే చాలా ప్రాధాన్యమైనది కార్మిక వర్గానికి. కార్మిక వర్గం చికాగో నగరంలో 8 గంటల పని దినం కోసం పోరాటం చేస్తూ ఉంటే లక్షల మంది కార్మికులు అక్కడ పోగై పోరాటం చేస్తూ ఉంటే అన్ని రకాలుగా అణచాలని చెప్పి రకరకాల కుటిల యత్నాలు చేసినటువంటి అక్కడ పెట్టుబడిదారీ వర్గం అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం అణచలేక చివరికి పోలీసుల్ని ప్రయోగించింది. పోలీసులు లాఠీ చార్జీలు చేశారు, కాల్పులు జరిపారు. పోలీసు కాల్పుల్లో 7గురు మరణించారు. ప్రజలు కూడా, కార్మిక వర్గం కూడా తిరగబడింది, పోలీసులు కూడా చనిపోయారు. ఆ సందర్భంలో 7గురికి యావజ్జీవ కారాగార శిక్ష, బతికున్నంత కాలం జైల్లో ఉంచే శిక్ష విధించడం జరిగింది. అట్లాగే మిగతా కార్మిక వర్గానికి కాళ్ళు చేతులు ఇరిగిని అనేక మంది చనిపోయినారు. ఇట్లాంటి ఘటనలు అనేకం జరిగినాయి. ఆ తర్వాత కూడా కార్మిక వర్గం కంటిన్యూగా పోరాటం చేసిన ఫలితంగా 8 గంటల దినం పని దినం అనేది అమల్లోకి వచ్చింది. ఈ 8 గంటల పని దినాన్ని అమలు చేయించుకోవటం కోసం మళ్ళీ ఇప్పుడు కార్మిక వర్గం పోరాటం చేయాల్సినటువంటి కర్తవ్యం భారతదేశంలో వచ్చింది. కార్మిక చట్టాలని తిరగదోడి 44 కార్మిక చట్టాలని ఈరోజు 4 కోళ్లుగా మోడీ గారు మార్చారు. ఈ కారణంగా పని దినాన్ని 70 గంటలు పెట్టాలి వారానికని ఒకటి చెప్తాడు, ఇంకొకటి 90 గంటలు పెట్టాలని చెప్పి చెప్తా ఉన్నాడు. 90 గంటలు అంటే రోజుకి 14-15 గంటలు పనిచేయాలి. ఇంత టైము కార్మికులు పనిచేయగలరా రోజు అని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఈ ప్రైవేటీకరణ విధానాలకు వ్యతిరేకంగా, ఈ విధానాలకు వ్యతిరేకంగా, నల్ల చట్టాలకు వ్యతిరేకంగా రైతులు, కార్మికులు పెద్ద ఎత్తున పోరాటంలోకి వస్తూ ఉన్నారు. మే 20వ తేదీన దేశవ్యాప్తంగా సమ్మె జరుగుతూ ఉంది. మంగళగిరి పట్టణంలో కూడా పెద్ద ఎత్తున ఈ సమ్మెలో కార్మిక వర్గం అందరూ మేడే స్ఫూర్తితో పాల్గొనాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఈరోజు ప్రపంచవ్యాప్తంగా కార్మికులు హక్కుల కోసం పోరాడి మరణించిన రోజుగా దీన్ని నిర్ణయించుకొని ఈ ముందుకెళ్తాం. చెప్పారు రామారావు గారు ఈ జెండా ఎట్లా ఆవిర్భవించిందో, ఆ జెండాని ముందుకు తీసుకెళ్లాలంటే ఈరోజు రాబోయే కాలంలో ఈ ప్రభుత్వాలు కార్మిక వ్యతిరేక ప్రభుత్వాలుగా ఉన్నాయి. వాళ్ళు ఏదైతే మనం కార్మికుల హక్కులు ఉన్నాయో ఆ హక్కులన్నీ కాలరాయబడతా ఉన్నాయి. అందుకని భవిష్యత్తులో సిఐటి నాయకత్వాన జరిగేటువంటి కార్మిక వ్యతిరేకంగా జరిగేటువంటి పోరాటాల్లో, ఈ ప్రభుత్వ వ్యతిరేకంగా జరిగేటటువంటి కార్మిక హక్కులను హరించేటటువంటి పోరాటాల్లో ప్రజలు, కార్మికులు పెద్ద ఎత్తున పాల్గొని ఈ పోరాటాలకు మద్దతు ఇవ్వాలి. మన హక్కులను సంపాదించుకోవడం కోసం మరిన్ని పోరాటాలు చేయడానికి మరంతా సన్నద్ధం కావాలి. దానికి సిఐటి అండగా ఉంటుందని చెప్పేసి ఈ మంగళగిరి పట్టణంలో ఈరోజు మొత్తం దాదాపు 25-30 సెంటర్లు అరుణ పతాకాలు ఎత్తేసుకొని మెయిన్ బజార్లో పెద్ద బహిరంగ సభ జరుగుతూ ఉంది. ఆ బహిరంగ సభని, ఈ కార్యక్రమాలను, జెండా కార్యక్రమాలను అందరూ పాల్గొని కార్మిక వర్గం శ్రమలో కార్మికులు పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం.